Hello guys, ఈరోజు మనం జిఎస్టీలో most of the tax payers చేసే జనరల్ మిస్టేక్ గురించి మాట్లాడుకుందాం. జనరల్గా most of the tax payers వాళ్ళ యొక్క జిఎస్టీ త్రీ బి ఫైల్ చేసేటప్పుడు ఏదైతే input tax credit auto populate అవుతుందో from G S T R two B, without verifying invoice లెవెల్లో వాళ్ళు డైరెక్ట్గా క్లెయిమ్ చేసేస్తారు. కానీ ఇది రాంగ్ అండి. ఎందుకంటే ఫస్ట్ జనరల్గా అసలు మనకి జిఎస్టీఆర్ త్రీ బిలోకి ఎలా ఆటో పాపులేట్ అవుతుంది? ఎప్పుడైతే సప్లయర్ తన యొక్క జిఎస్టీఆర్ వన్ ఫైల్ చేస్తాడో అప్పుడు మన యొక్క జిఎస్టీఆర్ టూ బిలో ఆటో పాపులేట్ అవుతుంది. అదే అమౌంట్ ఆటోమేటిక్గా జిఎస్టీఆర్ త్రీ బిలో రిఫ్లెక్ట్ అవుతుంది. సో మనం ఇది వెరిఫై చేసుకోకుండా ఫైల్ చేస్తే అది రాంగ్ క్లెయిమింగ్ అవుతుంది. Because ఏదైతే జిఎస్టీఆర్ టూ బిలోంచి జిఎస్టీఆర్ త్రీ బిలోకి ఆటో పాపులేట్ అవుతుందో అది ఐటీసీ అవైలబుల్ ఐటీసీ తప్ప ఎలిజిబుల్ ఐటీసీ కాదు. ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక ట్యాక్స్ పేయర్ ఒక మోటార్ వెహికల్ పర్చేస్ చేశారనుకోండి. జనరల్గా ఆ మోటార్ వెహికల్ పర్చేస్ చేయగానే మన యొక్క సప్లయర్ జిఎస్టీఆర్ వన్ ఫైల్ చేస్తారు. అదే జిఎస్టీఆర్ టూ బిలో రిఫ్లెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా జిఎస్టీఆర్ త్రీ బిలో ఆటో పాపులేట్ అవుతుంది. కానీ as per G S T Act, I T C on motor vehicle is generally blocked అండి. సో బ్లాక్డ్ కాబట్టి ఈవెన్ దో ఇది రిఫ్లెక్ట్ అయినా మనము జిఎస్టీఆర్ త్రీ బి ఫైల్ చేసేటప్పుడు ఐటీసీలో జిఎస్టీఆర్ టూ బి నుంచి ఆటోమేటిక్గా జిఎస్టీఆర్ త్రీ బిలో రిఫ్లెక్ట్ అయిపోతుంది. కానీ రిఫ్లెక్ట్ అయినా మనం ఇన్వాయిస్ లెవెల్లో చెక్ చేసుకుని ఈ ఐటీసీ మనకి ఎలిజిబుల్ కాదు కాబట్టి అది ఇగ్నోర్ చేసి రిమైనింగ్ అమౌంట్ మనం క్లెయిమ్ చేయాలి. So without checking eligibility condition most of the tax payers ఏం చేస్తారంటే ఆటో పాపులేట్ అయిన అయిన ఐటీసీ అమౌంట్ ని జిఎస్టీఆర్ త్రీ బిలో క్లెయిమ్ చేసేస్తారు. కానీ ఇలా రాంగ్ క్లెయిమింగ్ చేయడం వల్ల మనకి interest, penalties and reversal of credit and G S T నుంచి నోటీసెస్ అవి వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో అందుకు ట్యాక్స్ పేయర్స్ ఏం చేయాలి? ఎప్పుడైతే జిఎస్టీఆర్ టూ బి నుంచి జిఎస్టీఆర్ త్రీ బిలోకి ఆటోమేటిక్గా ఆటో పాపులేట్ అవుతుందో ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్, అది మనం ఇన్వాయిస్ లెవెల్లో రికన్సైల్ చేసుకుని వెరిఫై చేసుకోవాలి. ఓకే, ఎందుకంటే ఈ ఐటీసీ అమౌంట్ ఏదైతే ఆటో పాపులేట్ అవుతుందో G S T R two B to G S T R three B, అది ఎలిజిబుల్ ఐటీసీ కాదండి, it is available I T C. దాంట్లో మనం ఎంత ఎలిజిబుల్లో చెక్ చేసుకుని అంతవరకే మనం ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అనేది క్లెయిమ్ చేయాలి. ఓకే, సో ఈ గోల్డెన్ రూల్ ని గుర్తుపెట్టుకోండి. Auto populated I T C is not equal to eligible I T C. Verification is the tax payer's responsibility. Okay, ఇలాంటి జిఎస్టీ ప్రాక్టికల్ గైడెన్స్ కోసం అండ్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ కోసం stay connected to S B K Tax Classes. Thank you.